Suryapet జిల్లా కోదాడ కట్టకొమ్ముగూడెం రోడ్డు జాతీయ రహదారిపై రైతులు ఆందోళనకు దిగారు. కోదాడ కట్టకొమ్ముగూడెం జాతీయ రహదారిపై అండర్ పాస్ నిర్మించాలని 10 గ్రామాల ప్రజలు నిరసన తెలిపారు. అండర్ పాస్ నిర్మాణం లేకపోవడంతో వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంటనే స్పందించి అండర్ పాస్ ఏర్పాటు కోసం కృషి చేయాలని డిమాండ్ చేశారు.
NH 65 మీద అండర్ పాస్ నిర్మించాలని గత కొన్ని సంవత్సరాలుగా మేము కోరుతూ ఉన్నాం. ఆల్రెడీ మొన్న శాంక్షన్ అయిందని గౌరవ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఆల్రెడీ చెప్పినారు. మేము కూడా సంతోషపడినాం. తీరా చూసేసరికి అది నల్లమండగూడెం దగ్గర రామాపురం అని, ఇదో మాది రామాపురం అని వాళ్ళు జాతీయ రహదారులు రెండు డబల్ పడదని చెప్పి తీసేసారని ఈ మధ్య మా దృష్టికి వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మేము ఈ యొక్క 10 గ్రామాల ప్రజలు వచ్చి సరే సంఘీభావంగా ఇక్కడ ధర్నా చేద్దామనే ఉద్దేశంగా వచ్చినాం. సరే, మాకు కొన్ని వందల మంది ఈ యొక్క ఈ రహదారి మీద యాక్సిడెంట్ అయి చనిపోయటం జరిగింది. దీన్ని అందరూ సహృదయంతోనే ఆలోచించి మాకు అండర్ పాస్ నిర్మించాలని అందరం ముక్తకంఠంగా కోరుకుంటున్నామండి. NH 60.